పద్దెనిమిది వందల ఐదు, పద్దెనిమిది వందల పదిహేడు, పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది, పద్దెనిమిది వందల నలభై ఒకటి, పద్దెనిమిది వందల యాభై మూడు, పద్దెనిమిది వందల అరవై ఐదు, పద్దెనిమిది వందల డెబ్బై ఏడు, పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల ఒకటి, పంతొమ్మిది వందల పదమూడు, పంతొమ్మిది వందల ఇరవై ఐదు, పంతొమ్మిది వందల ముప్పై ఏడు, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, పంతొమ్మిది వందల అరవై ఒకటి, పంతొమ్మిది వందల డెబ్బై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై ఏడు, రెండు వేల తొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ముప్పై మూడు, రెండు వేల తొంభై మూడు, రెండు వేల నూట ఐదు, రెండు వేల నూట పదిహేడు, రెండు వేల నూట ఇరవై తొమ్మిది. ఈ సంవత్సరాల్లో పుట్టిన వారిని ఎద్దు నామ వారి సంవత్సరము అంటారు. అంటే ఎద్దులాగా ఉంటుంది వారి భావాలు, భావుకత్వాలు, మనసు. అయితే వీళ్ళకి ఏ విధంగా ఉంటుందంటే చాలా ఓర్పుతోటి, నమ్మకంతో, చాలా క్లుప్తంగాను మాట్లాడతారు. వీరు అందరిని నచ్చిన త్రోవలో వీళ్ళు నడవదు. వీరికి పనితీరు చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు నమ్మకం పెడితే ప్రాణమైనా ఇస్తారు వారు. వీరు ప్రేమ వ్యవహారాల్లో వీళ్ళకి చిక్కులు ఎక్కువగా ఉంటుంది. మొదట దశ అంటే ఒకటి నుంచి ఇరవై ఐదో దశ వరకు సాధారణంగా ఉంటుంది. ఇరవై ఐదు నుంచి యాభై వరకు కూడా కొంచెం చిక్కులు ఉన్నప్పటికీ కూడా సాధారణంగానే ఉంటుంది. మూడో దశ యాభై నుంచి డెబ్బై ఐదు సూపర్గా ఉంటుంది. డెబ్బై ఐదు నుంచి ఎండ్ వరకు చాలా ఇంకా బాగుంటుంది. ఇది ఈ విధంగా మన ఎద్దునామ సంవత్సరం వారి యొక్క జాతకం.